హలో ఫ్రెండ్స్, పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ధరలు అనేది ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూ ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు మన వీడియోకు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఈరోజు ముందుగా వెండి ధరలు అయితే తెలుసుకుందాం. మార్కెట్లో ఈరోజు కేజీ వెండి ధర నాలుగు వేల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని రెండు లక్షల పదకొండు వేల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ్ ధర రెండు వందల పదకొండు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. మరియు ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరకు పదిహేను వందల ఇరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ముప్పై మూడు వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర పన్నెండు వందల పదహారు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఏడు వేల ఎనభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ ధర పదమూడు వేల మూడు వందల ఎనభై ఆరు రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పద్నాలుగు వందలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై రెండు వేల ఏడు వందల రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర తొంభై ఎనిమిది వేల నూట అరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి గ్రామ్ ధర పన్నెండు వేల రెండు వందల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పదకొండు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. ఎనిమిది గ్రాముల ధర ఎనభై వేల మూడు వందల పన్నెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది. బంగారం ప్రియులకు శుభవార్త. ఈరోజు భారీగా దిగి వచ్చింది బంగారం మరియు వెండి ధర. ఇదే మంచి అవకాశం. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.